హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఇది కొబ్బరి దోశకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ముందుగా అయితే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురుము పట్టేసుకున్నాను. ఇంకా ఆ తురు అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేయొచ్చు, కాకపోతే మిక్సీ మరీ ఎక్కువగా సౌండ్ వస్తుందండి, అందుకనేసి నేనైతే తురుముకున్నాను. కొబ్బరి తురుము అయితే ఒక కప్పు కొబ్బరి తురుము అయితే వేసాను ఒక గ్లాసు రైస్కి. సో కొబ్బరి అయితే ఈ మధ్య టెంకాయలు ఎక్కువ కొట్టాం కదండి దేవుడికి, అంతా కొబ్బరి అంతా స్టాక్ అలాగే ఉంది. సో చాలా కొబ్బరి అయితే ఉంది, అందుకనేసి ఇంకా కొబ్బరితో అప్పుడప్పుడు ఒక్కొక్క చేసేద్దాము అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఫస్ట్ కొబ్బరి దోశకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో కొబ్బరి అయితే వేసుకున్నాను కదా, కొబ్బరి, మినపప్పు, బియ్యం, కొంచెం మెంతులు, అంతే, అంతకుమించి ఇంకేం వేయలేదండి. అవి అన్నీ వేసేసి ముందుగా నానబెట్టేసి సో మిక్సీకి దోశ బ్యాటర్ అయితే కలిపేసి అదే మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను. సో చూడండి, అంటే కొబ్బరి దోశ అంటే ముందు రోజు ఎందుకు వేసానంటే, నేను ఇంకా పట్టింది ఉదయాన్నే ఒక్కోసారి కుదరట్లేదండి. అంటే కార్తీక మాసం కదా, పొద్దున్నే లేచి ఇంకా దీపం అది పెట్టుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది నాకు. పిల్లల్ని చూసుకుంటా చీకటితో లేస్తున్నా కూడా చాలా లేట్ అవుతుంది నాకు ఒక్కోసారి. సో అందుకనేసి ఉదయాన్నే పట్టేది కుదరదని చెప్పేసి ఇంకా ఇప్పుడు నైట్ అయితే పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే కొబ్బరి కదా పాడవుతుందని చెప్పి. మామూలుగా కానైతే అప్పటికప్పుడు పట్టి వేసుకున్నా కూడా బాగుంటుందండి దోశ, చాలా సాఫ్ట్గా మెత్తగా భలే వస్తుందండి. సో చట్నీకి అయితే చట్నీ ప్రిపేర్ చేసేసి ఇంక పక్కన పెట్టాను. ఇంకా దోశలు అయితే వేసిస్తున్నాను. మా ఇంట్లో దోశలకి ఫ్యాన్స్ అండి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి దోశలే కావాలి, మా ఆయనకి దోశలే కావాలి. ఇడ్లీ చేస్తే ఈ ఇడ్లీ బదులు దోశ వేయొచ్చు కదా అంటుంటాడు. ఒక్కొక్కసారి అయితే ఆ ఇడ్లీ పిండినే దోశలాగా వేయించుకొని తింటాడండి మా ఆయన అయితే. సో ఆయన కోసంగా ఎక్కువగా దోశ వేస్తూ ఉంటాను నేను. ఇంక పిల్లలు కూడా అదే ఎక్కువ తింటుంటారు. సో చూడండి, దోశలు అయితే వేసాను నేను. ఫస్ట్ అయితే 2-3 దోశలు అంటుకున్నాయండి పెనానికైతే. సో ప్యాన్ పైన అయితే అంటుకునేస్తాయి, ఫస్ట్ చూసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా 2 దోశలు వేస్ట్ అయిపోయినాయిలేండి, అవి అయితే చూపించలేదు మీకు. సో వేసాను కదా. ఈ దోశ వచ్చేసి కొబ్బరి దోశ బాగా ఎర్రగా కాల్చకూడదండి. ఎక్కువ ఎర్రగా మనం కాల్చామనుకోండి చెక్కలాగా అయిపోతుంది దోశ. అలా కాకుండా కొంచెం లైట్గా దోరగా అటు ఇటు కాల్చేసుకొని తీసుకుంటే మెత్తగా భలే సాఫ్ట్గా వస్తుందండి దోశ అయితే, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి.
నేనైతే ఇంకా కొబ్బరి ఎక్కువగా ఉంది అంటే మాత్రం ఇలాగ ట్రై చేస్తూనే ఉంటా. కొబ్బరి అదే కొబ్బరి పాలన్నము, కొబ్బరి ఎక్కువ కొంచెం కొబ్బరి ఎండబెట్టేది పొడి పట్టేస్తూ ఉంటాను అప్పుడప్పుడు కొబ్బరి దోశలు అంటే అట్లాగా. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు, మా ఆయన కానీ మా చిన్నమ్మ వాళ్ళు కానీ వాళ్ళందరూ అంటారు కొబ్బరి ఇది గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కొబ్బరి వల్ల అంటారు. కానీ చాలామంది అంటారు పచ్చి కొబ్బరి వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, హెల్త్కి చాలా మంచిది అంటారండి. సో నాకు తెలిసిందైతే అంతే. మా ఆయన కూడా ఒక్కోసారి అడుగుతూ ఉంటాడు, ఎక్కువగా కొబ్బరి యూస్ చేస్తూ ఉన్నావు గ్యాస్ వస్తుంది అది ఇది అని అంటుంటాడు. అయినా కూడా నేను అవేం పట్టించుకోనండి, పట్టించుకోకుండా చేస్తూనే ఉంటాను. ఇంకా ఇలా అందులోనూ ఇలా దోశల్లో వాటిలో వేస్తే మనం కొబ్బరి వేసినట్టు కూడా తెలియదు. సో తినేస్తారు, ఒకవేళ ఇష్టం లేదు అనుకున్నా కూడా తినేస్తారు. సో అలాగైతే చేస్తాను. ఇంకా మాకైతే చూడండి వర్షాలు, ఫుల్గా వర్షాలండి. వాకిట్లో అదేందో తెలీదు, కార్తీక మాసం వచ్చిందంటే చాలు వాకిట్లో దీపం కూడా పెట్టుకొనివ్వదు మాకు. అంటే మేమున్న దగ్గర, అంటే అందరి దగ్గర అని కాదు, మా ఇంటి వరకు ఈ గాలి వల్ల వర్షాల వల్ల దీపం అస్సలు పెట్టుకోలేను నేను. ఎంత బాగా నీట్గా చేసి పెట్టుకున్నా వెంటనే ఒక్క ఒక్క జల్లు పడిందంటే చాలు మొత్తం అంతా వెళ్ళిపోద్ది. గడపలకున్న పసుపు కుంకుమ కూడా పోద్దండి. అందుకే ఒక్కోసారి చాలా కష్టం అనిపిస్తుంటుంది, వేసి ఇంత కష్టపడి కూడా వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంటుంది. సో ఇంకా ఈరోజు మధ్యాహ్నానికి అయితే గుత్తొంకాయ చేస్తున్నానండి. మా ఆయనకి ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, బెండకాయ వంకాయ అంటే చాలా ఇష్టం. సో ఈరోజు కూడా గుత్తొంకాయ తెచ్చుకున్నారు. సో నేనైతే ఇంకా గుత్తొంకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ మీరేం టిఫిన్ చేసింది అండ్ మీరేం లంచ్లోకి ఏం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. సో నేనైతే గుత్తొంకాయ ఇలా చేస్తాంటానండి, బాగుంటుంది. ఎలా చేస్తానంది ఒకసారి అయితే చెప్పేస్తాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవనిచ్చేసి కొద్దిగా ఉప్పేసి ఇంకా వంకాయలు అయితే 4 పక్షాలుగా కట్ చేసేసుకొని ఇంకా వంకాయలు వేసేసి బాగా ఇంకా ఆయిల్లోనే మగ్గనిచ్చేస్తానండి. ఇంకా వాటర్ అనేది వేయను. ఇంకా ఈలోపు ఇంట్లో మసాలా పౌడర్ అయిపోయిందండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను కదా, ఇంట్లో ధనియాల పొడి నేనే చేసుకుంటానని. సో అదైతే అయిపోయింది. అందుకనేసి అవన్నీ మిక్సీకి వేద్దామని చెప్పి మొత్తం వేయించేసి పక్కన ఆరబెట్టి పెట్టానండి. సో ఇందులో నేను ఏమేమి వేసానంటే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, కొబ్బరి, మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ వరకు గసగసాలు వేసానండి. సో అంతా ఒకేసారి పడలేదు మిక్సీకి, అందుకనేసి 2 సార్లు అయితే వేసాను. సో మిక్సీకి వేసేటప్పుడు మాత్రం కొంచెం పసుపు అయితే వేసుకొని పట్టుకుంటానండి, పొడి మంచి కలర్ కనిపిస్తుంటుంది. సో చూడండి, ఈ విధంగా అయితే పొడి పట్టుకుంటాను. ఇంకా కొంచెం మెత్తగా కూడా పట్టొచ్చు. మా చిన్నోడు నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా సౌండ్కి ఊరికే కదులుతూ ఉన్నాడు, అందుకని తీసేసాను. నార్మల్గా సరిపోద్దులే అనిపించింది, అందుకని తీసేసాను. సో వంకాయలు చూడండి ఈలోపు ఎంత బాగా మగ్గిపోయాయో. ఇంకా మధ్య మధ్యలో కలుపుతా పొడి అయితే పట్టానండి. సో వంకాయలు అయితే చాలా బాగా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం ఉప్పు వేసాం కాబట్టి వంకాయలు కరుణెక్కవు. అండ్ ఇంకొకటి వంకాయలకి ఉప్పు కూడా బాగా పడుతుందండి. ఇంకా ఈ పేస్ట్ అయితే ఒక టమోటా, కొంచెం వేరుశనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే, ఇంకేం లేదు. అవి వేసేసి మెత్తగా మిక్సీకి అయితే పట్టాను. ఇంకా ఆ పేస్ట్ అయితే వేసేసి కొంచెం వాటర్ వేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలనిచ్చి ఇంకా అందులో కారం, ఇప్పుడు నేను చేసుకున్నాను కదా మసాలా పౌడర్, ఆ పౌడర్ అయితే వేసేసి ఇంకా కొద్దిగా వాటర్ సరిపోతాయి అంటే వేయను, కొంచెం సరిపోలేదు అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికించేసుకుంటానండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఎక్కువ గ్రేవీ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ తక్కువ ఉంటుంది. కొంచెం గ్రేవీ ఇష్టపడుతున్నారు అనుకున్న వాళ్ళు ఇంకొక టమోటా వేసుకొని ఇంకా కొంచెం వేరుశనగపప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకనిచ్చేస్తే కొంచెం గ్రేవీగా ఉంటుంది. సో మా ఆయన అయితే గ్రేవీ ఎక్కువ వద్దు అంటాడు ఎప్పుడు చేసినా కూడా. సో అందుకనేసి ఈరోజు ఇలా చేశాను. ఇప్పుడు కొంచెం నేను దించేటప్పుడు కొంచెం గ్రేవీగా ఉంటుంది. ఇంకా కూర కొంచెం ఆరిందనుకోండి, ఆరేసరికి ఆ గ్రేవీ కూడా చిక్కబడిపోద్ది ఇంకా. సో చూడండి, ఆ పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసాను. సో కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. అండ్ ఇందులో ఒకటి గమనించారో లేదో, నేనైతే కరివేపాకు వేయలేదు. కరివేపాకు వేయను అనుకోవద్దు, నేను ఇంట్లో లేదని కరివేపాకు అయితే వేయలేదు. దించే ముందు కొత్తిమీర, ఇది ఉంది కదా పుదీనా, ఇవి రెండు బాగా కట్ చేసేసి సన్నగా అవైతే వేసేసుకున్నాను. పుదీనా ఎందుకంటే కొంచెం మసాలా ఫ్లేవర్, కొంచెం మింట్ స్మెల్ వస్తుంటుంది కదా, అది బాగుంటుంది, నాకైతే ఇష్టం. సో అందుకనేసి పుదీనా కొత్తిమీర రెండు ఉన్నాయి, అందుకని అవి రెండు వేసాను. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, మధ్యలో ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ వాటర్ ఎక్కువ వేయను కాబట్టి ఉప్పు మధ్యలో చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే మేము మా ఇంట్లో వంటలు గుత్తొంకాయ కర్రీ అండ్ పిల్లల కోసం పప్పు చేశాను. పిల్లలంటే పెద్దోడు తినకూడదు, వాడికైతే పత్యం కదండి. సో అందుకనేసి పెద్దోడి వరకు పప్పుచారు అయితే చేశాను. కొంచెం పప్పుచారు చేసేసి గుత్తొంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇంకా నేను ఈ వీడియోలో ఫస్ట్ దోశలు అయితే చూపించాను కదా, మార్నింగ్ దోశలు కొబ్బరి దోశ వేసానని చూపించాను కదా. అందులో మనం పిండి కలుపుకునేటప్పుడు ఉప్పుతో పాటు ఒక స్పూన్ చక్కెర అనేది వేసామనుకోండి, దోశ మనం అంటే ఎక్కువసేపు కాల్చకపోయినా కూడా ఎర్రగా బాగా అంటే మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన దోశ కొంచెం తెల్లగా అనిపించింది కదా, అలా కాకుండా అంతేగా కాలేదానికి కొంచెం చక్కెర కానీ యాడ్ చేసుకున్నామంటే మంచి కలర్ అయితే వస్తుంది. ఒకవేళ ఎవరికైనా ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. సో కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా మా ఆయనకి గుత్తొంకాయ చేసినా, ఇంట్లో చికెన్ చేసినా, మటన్ చేసినా ఫాస్ట్గా ఆకలి అయిపోద్దండి. వచ్చాడు ఇంటికి రాగానే ఏం కర్రీ అని అడిగా, గుత్తొంకాయ అని అన్నానో లేదో నాకు ఆకలి వేస్తుంది అన్నం పెట్టే అన్నాడు. సో ఇంకా అయితే ఆయనకైతే అన్నం పెట్టేస్తాను. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు లేపి పిల్లలకైతే అన్నం పెడతాను. అంటే పెద్దోడు స్కూల్కి వెళ్ళున్నాడు, అంగన్వాడీకి వెళ్ళున్నాడు, చిన్నోడు నిద్రపోతున్నాడు. ఇంకా చిన్నోడికైతే లేపి పెట్టేస్తాను. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చిందా లేదా అది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇంతే వీడియో. మా ఆయనకైతే అన్నం పెట్టేశాను. సో కర్రీ రైస్ కలర్ఫుల్గా ఉంది కదా, సో పిల్లడికైతే చూడండి పప్పు అయితే చేశాను. అండ్ ఫుల్ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్.